అండి అందరికీ నమస్కారం. ఈ రోజు వచ్చి రెసిపీ వంకాయతో రెసిపీ అండి. వంకాయ ముక్కల ఫ్రై అనమాట. ఈ రెసిపీ అనేది సాంబార్ చేసుకున్నప్పుడైనా సరే, మనం ఎక్కడికైనా బయటికి ప్రయాణాలు చేసినప్పుడైనా సరే మనకి బాగా యూజ్ అవుతుందండి. ఇన్స్టెంట్గా అయిపోతుంది అనమాట. వంట చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం పెద్ద వంకాయ తీసుకోవాలి. ఇవి సీజనల్లోనే దొరుకుతాయి మనకి ఇంత పెద్ద సైజు వంకాయలు. అలాగే పెద్ద పెద్ద మార్ట్స్లోనే దొరుకుతాయి. ఇప్పుడు ఒక వంకాయ తీసుకుని వాష్ చేసుకోవాలండి, క్లీన్ చేసేసుకోవాలన్నమాట. క్లీన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా తుడిచేసి రెండు భాగాలుగా చేసుకోవాలి. పుప్పు ఎక్కడుందే, పుచ్చిపోతుంటాయి వంకాయలు, పుప్పు ఎక్కడైనా ఉందేమో అనేసి అక్కడ నల్లగా కనిపిస్తుంది కదా, అది పుచ్చిపోలేదండి, మచ్చ అనమాట. అంతే. చూసారు, నెక్స్ట్ అనేది మచ్చ రాలేదు. సో ఇలా మనం ఆటో చక్రాల్లాగా కానీ సైకిల్ చక్రాల్లాగా కానీ రౌండ్ షేప్లో కట్ చేసుకుని వంకాయలు అనేది పెట్టుకోవాలి. మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. దీనికైతే ఏమీ లేదు, ప్రాబ్లం లేదు. మీకు ఏ షేప్లో వంకాయలు నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకుని పక్కన పెట్టుకోవచ్చండి. అలా కాకుండా అడ్డగా కూడా ఒక నాలుగు ముక్కల్లాగా కూడా కట్ చేసుకుని చేసుకోవచ్చు. కానీ ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకుంటే వంకాయ అనేది ఫ్రై అనేది చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. లోపలంతా ఉడుకుతుందండి, బాగా ఫ్రై అవుతుంది. చూసారు ఎంత లేతగా ఉందో, కానీ మొత్తం లేతగా లేదు, కొంచెం కొంచెం అక్కడక్కడ షీట్స్ అనేది వచ్చేసాయి. అందుకే తెచ్చుకోగానే మనం వంకాయ పచ్చడి కానీ లేదా వంకాయ బగాని, అదే బగాని అంటారు దీన్ని, వంకాయ ఫ్రైలు కానీ ముక్కల ఫ్రైలు కానీ చేసేసుకోవాలి. లేదంటే లేదంటే వంకాయలు అయితే త్వరగా పుచ్చిపోతాయండి. అన్ని వెజిటేబుల్స్లో ఈ వంకాయ అనేది మరీ డేంజర్ అనమాట. వంకాయ అనేది చాలా ఈజీగా పుచ్చిపోతుంది, అలాగే వాడిపోతుంది, అలాగే పిక్కలు కూడా ఎక్కువైపోతాయి అనమాట. అందుకే వంకాయలు మార్కెట్ నుంచి తెచ్చుకుంటే మాత్రం త్వరగా వండుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రై చేసుకోవడానికి మనం ఒక బ్యాటర్ అనేది రెడీ అవ్వాలి కదా, దానికోసం పసుపు, ఉప్పు, అలాగే కారం. కారం ప్లేస్లో పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకొని వేసుకున్న మంచిదేనండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే మిరియాలు గుండ, అలాగే జీరా ధనియాల పౌడర్ అండి వేసుకొని పేస్ట్ లాగా కలుపుకోవాలన్నమాట. దానికోసం నిమ్మరసమైనా వేసుకోవచ్చు, లేదా పెరుగైనా వేసుకోవచ్చు, లేదా నేనైతే వాటర్తో మాత్రం బ్యాటర్ రెడీ చేసుకున్నాను. చూసారా తిక్కుగా అయిపోయింది. ఈ తిక్కుగా అయింది ఒకసారి అప్లై చేసి చూస్తాను. ఒక పది నిమిషాల పాటు ఉంచేసానండి వంకాయ ముక్కల్ని, వాటర్ వాటర్ లెవెల్స్ ఏమైనా ఉంటే ఆరిపోతాయని. ఇప్పుడు చూసారు ఇది రాస్తున్నాను, మరీ తిక్కుగా అయిపోయింది. ఈ మరీ తిక్కుగా అయిపోయింది కాబట్టి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని పలచగా చేసుకోవాలన్నమాట. మనం ఈ పేస్ట్ అనేది, మసాలా పేస్ట్ అనేది కొంచెం పలసగా చేసుకోవాలి. పలచగా అయిన తర్వాత మన ముక్కలకి అన్ని ముక్కలకి పట్టించుకోవాలండి. వన్ బై వన్ అన్ని ముక్కలకి పట్టించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన రకంగా చక్కగా అన్ని ముక్కలకి పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వంకాయ ఫ్రై అనేది మనకి మనం రైస్ వండుకుంటాం, సాంబార్ చేసుకుంటాం, కానీ కర్రీ వండడానికి టైం మన చేతిలో ఉండదు. అలాంటప్పుడు ఈ వంకాయ ఫ్రై అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఇన్స్టెంట్గా వన్ మినిట్లో మనం రెడీ చేసుకోవచ్చు. వీడియో ఎంత పెద్దదైనా మనం వర్క్ అనేది చాలా తక్కువ అనమాట. దీనికి చాలా త్వర త్వరగా చేసుకోవచ్చు అండి. వంట అనేది కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూస్తున్నారా ముక్కలన్నిటికీ మసాలా అనేది మొత్తం పట్టిస్తున్నాను.
నెక్స్ట్ వచ్చేసి మసాలా అంతా బాగా పట్టించేసి ఒక పావు గంట అయితే వదిలేస్తానండి నేనైతే. ఎందుకంటే దానికి మసాలా అంతే లోపలంతా బాగా పట్టాలి కాబట్టి. మనం ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు ఎలా అండి, చికెన్ మొత్తం మ్యారినే మ్యారినేట్ చేసేసి ఫ్రై అదే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో కానీ లేదా బయటనే ఒక గంట అలా ఉంచుతాము. ఇది కూడా అంతేనండి, మనం చికెన్ ఫ్రై చేసుకున్నట్టే. మీకైతే క్లియర్గా ఈరోజు చూపిస్తాను వీడియో. దీనిలో చక్కగా మనం పచ్చిమిరపకాయలు కూడా పెట్టుకోవచ్చు. పచ్చిమిరపకాయ ముద్దతో అయితే ఇంకా చాలా బాగుంటుందండి. చూసారు ఎంత లేతగా ఉన్నాయో వంకాయలు అయితే. పచ్చిమిరపకాయల ముద్ద వేస్తే టేస్ట్ అనేది వేరేగా వస్తుంది. మరి ఇంకో ఇంకొకసారిలో మీకు ఇంకొకసారి వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, పచ్చిమిరపకాయలతో చేస్తాను బ్యాటర్ అదే మసాలా అనేది. అప్పుడు మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, నచ్చుతుందనే అనుకుంటున్నాను. చూస్తున్నారా ముక్కలన్నిటికీ బాగా మసాలా పట్టించాను కదా. ఇప్పుడు ఫ్రై అయితే చేసుకుంటాను. ఇలాంటి వీడియోస్ ఎన్నో మన ఛానల్లో ఉన్నాయి, చెక్ ఇన్ అవ్వండి. మీకు వీడియోస్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబర్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ మీకు అనేది నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. సో మనం ఇప్పుడు చూసారా మొత్తం అంతా రాసేసుకున్నాను, మసాలా అంతా అప్లై చేసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో లాస్ట్లో ఒక ముక్కకు సరిపోలేదు, అది అడ్జస్ట్ చేసేస్తున్నాను. ఇంకా అలా అడ్జస్ట్ చేయకపోయినా మనం ముక్క అనేది ఆయిల్లో వేసాక అటు సైడ్ ఇటు సైడ్ ఉప్పు కారం వేసినా సరిపోతుందండి. సో ఒక పావు గంట వదిలేసాను. ఇప్పుడు ఒక పావు గంట వదిలేస్తానని చెప్పాను కదా, ఒక పావు గంట వదిలిన తర్వాత చూసారు ఆరిపోయాయి. ఇప్పుడు మనం వాటర్ లెవెల్స్ అంతా తగ్గిపోయింది కదా మళ్ళీ కూడా. ఇవి ఆరిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక పాన్ పెట్టుకొని దానిలో ఒక ఐదారు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే దీనిలో ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క ముక్క వేసుకోవాలన్నమాట. మనం చికెన్ ఫ్రై ఎలా చేసుకుంటామో ఈ వంకాయ ఫ్రై కూడా అంతేనండి, సేమ్ యాస్టీజ్ అనమాట. చికెన్ ఫ్రై లేట్ అవుతుంది కానీ వంకాయ ఫ్రై మనకు విత్ ఇన్ టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది. మనం మ్యారినేట్ చేసుకున్న పావుగంట వదిలేసినా అవుతుంది, లేదా అలా వదలకుండా కూడా మనం ఫ్రై చేసేసుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా ఫ్రై అయిపోతుందో, లోపలంతా బాగా ఉడికిపోతుందండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక సిమ్ గ్యాస్ అనేది చిన్న సిమ్లో పెట్టుకొని మనం ఇలా వంకాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలి చక్కగా. దీన్నే బెంగాలీ వాళ్ళు ఎక్కువ చేసుకుంటారండి. ప్రతిరోజు వాళ్ళకి ఫుడ్లో లంచ్లు అనేది ఇది ఉండాలంట వాళ్ళకి. ఇప్పుడైతే ఇది చెప్పాను కదా, బెంగాల్ సైడ్ అయితే మనం అక్కడ భోజనాలకు వెళ్ళినా సరే వెజ్ వెజ్ భోజనాల రోజైతే ఈ వంకాయ బగానీ అనేది కంపల్సరీ ఉంటుందండి. అక్కడ రేర్ అనమాట. అక్కడ వంకాయలు అనేది చాలా ఫ్రెష్గా దొరుకుతాయి, మనలాగా స్టాక్ అయితే దొరకవు, అక్కడ రేర్గా దొరుకుతాయి. ఇలా ఫ్రై అయిపోయాయి కదండి, ఇలా రెండు గరిటెలతో ఆయిల్ అనేది పిండుకొని చక్కగా మనం సర్వ్ చేసుకుని తినేయడమే.
చూసారా, అన్ని వంకాయలు ఫ్రై చేసేసుకున్నాను. ఇంకొంచెం ఉన్నాయి, అవి కూడా ఫ్రై చేసేసుకుంటే అయిపోయినట్టే మనకి వంకాయ ఫ్రై అనేది, వంకాయ ముక్కల ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టేనండి. If you like ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వంకాయ ఫ్రై అనేది మన సాంబార్ తిన్నా లేదా మన కర్రీస్ లేనప్పుడు చక్కగా పప్పు వండుకున్నా సరే, సాంబార్లో సాంబార్ ఉన్న రోజైతే ఈ వంకాయ ఫ్రై అయితే సూపర్ ఉంటుందన్నమాట. సూపర్ కాంబినేషన్ అది అసలు. చూసారా ఎంత చక్క ఫ్రై అయిందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది ఎవరికైనా సరే. నోరూరించే వంకాయ ముక్కల ఫ్రై అనేది ఈ రోజు నేను మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా మెయిల్కి చాలామంది మెసేజ్ చేస్తున్నారు, అలా కాకుండా ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నా వీడియోస్ పబ్లిక్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ నా వీడియోస్ చూడాలనేసి. మీరు ఎక్కువ మందికి షేర్ చేస్తే నా వీడియోస్కి లైక్స్ అనేది ఎక్కువ పెరుగుతాయి. ఎక్కువ లైక్స్ పెరగడం వల్ల నాకు రికమెండేషన్ అనేది వెళ్తుంది అనమాట. అప్పుడు యూట్యూబ్ నా ఛానల్ని రికమెండ్ చేస్తుంది, అప్పుడు నాకు గ్రోత్ పెరుగుతుందని చిన్న ఆశ అండి. సో ప్రతి ఒక్కరు కష్టపడాలనే వస్తారు యూట్యూబ్లోకి. కష్టపడితే ప్రతిఫలం ఉంటుందని నేను ఈ రోజు నాడు నమ్ముతున్నాను. ఎందుకంటే ముందంతా నమ్మేదాన్ని కాదా, ఏం చేస్తాం వీడియోస్ అని. బట్ ఇంకా స్టిల్ కష్టపడాలని అనుకుంటున్నాను. అందుకే ప్లీజ్ మీరు సపోర్ట్ ఉంటారనేసి ఆశిస్తున్నాను. అందుకే వంకాయ ఫ్రై అయితే మీ ముందుకు వచ్చానమాట. సో వంకాయ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంకా నాలుగు వంకాయ ఇంకా మూడు నాలుగు వంకాయలు ఫ్రై అవ్వాలి. అవి అయిపోతే కంప్లీట్గా అయిపోయినట్టే. ఇంకైతే మా ఇంట్లో వాళ్ళు అయితే చాలా సరదాగా తినేశారు మొత్తం అంతా కూడా. ఫ్రై చేస్తుండగానే కొంచెం కొంచెంగా తినేశారు. అంటే ఈ వంకాయలు తీయగా ఉంటుందండి, తీపి ఉంటుందన్నమాట. అరకు నుంచి తెచ్చాం కదా, అక్కడ మట్టి సారం అని బట్టి మన వంకాయ అనేది తీపి వస్తుంది. సో దాన్ని బట్టి చాలా ఫాస్ట్గా తినేశారు. సో మీ మీకు ఈ వంకాయలు మార్ట్స్లో దొరికితే ఇలా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది ఏంటనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంకైతే ఉంటానండి, మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye bye. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయని వాళ్ళు లైక్ చేసుకోండి, మర్చిపోవద్దు. లేకపోతే లేకపోతే ఏముందండి, సబ్స్క్రైబ్ చేసుకుంటారు అంతే. Bye bye.